హాయ్ ఫ్రెండ్స్, సీజన్ అయితే స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. మనకి బెంగాల్లో అయితే వచ్చేసారు ఊరు ప్లోడడానికి. ఇగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం పద్నాలుగు మంది వీళ్ళు. పద్నాలుగు మంది అయితే ఒకడు ఎక్కడ తప్పుకుపోయాడంట. ఆడి కోసం అయితే ఇంకో ఆడి కోసం అయితే వెయిట్ ఆడి కోసం అయితే వెయిట్ చేసాం. వాళ్ళ వాళ్ళకి దెబ్బలాటలు అయ్యి వాడేమో రైల్వే స్టేషన్ కాడ వేరే చోట కూర్చున్నాడు. ఏడులో ఒకడు అరే నీకు ఏదైనా ఉంటే ఇంటికాడ చూసుకుందాం, నువ్వైతే వచ్చారని వాళ్ళు వాళ్ళే కన్విన్స్ చేసి నన్ను అయితే తీసుకొచ్చేసారు. ఎందుకైతే వాళ్ళకే వాళ్ళకి ఎందుకు దెబ్బలాట అయిందో నాకైతే తెలియదు. ఈ కుక్క బ్రీడ్ ఏంటో తెలిస్తే మీకు కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. మీరు ఎప్పుడన్నా చేబ్రోలు కనుక వస్తున్నట్టయితే ఈ హోటల్ కాడ అయితే టిఫిన్ అయితే చేయండి. కనకదుర్గ గుడి కాడ చేబ్రోలు చాలా బాగుంటుంది టిఫిన్ అయితే. రెండు ప్లేట్లు పూరి అయితే తీసుకున్నాం. అలా టిఫిన్ చేసేసిన తర్వాత చాయ్ అయితే తాగేసాం. మీరైతే మన ఛానల్ అయితే లైక్ అయితే కొట్టేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ బంగారు చేతులతో సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటున్నా ఫ్రెండ్స్.